హలో ఆల్, హాయ్ అందరికీ, welcomes to SP village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే ఈజీగా బాదం పాలను అయితే ఎలా తయారు చేయాలో చూద్దాము. 20 బాదం గింజల్ని తీసుకొని వాటర్లో 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. బాదం గింజలు నానిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాదం గింజల మీద పొట్టునైతే తీసేయాలి. మనం వాటర్లో నానబెట్టుకున్నాం కాబట్టి చేతికి బాదం గింజల పొట్టు అనేది ఈజీగా వస్తుందండి, ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇలా ఒక్కొక్క బాదం గింజనైతే తీసుకుని చేత్తోనే బాదం గింజ మీద పొట్టుని ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పొట్టు తీసేసిన బాదం గింజల్ని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఇక్కడ మనం తీసుకునే క్వాంటిటీ 20 బాదం గింజలు, హాఫ్ లీటర్ పాలు, పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు మిక్సీ పట్టిన బాదం పేస్ట్ని పక్కన పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్లో హాఫ్ లీటర్ వరకు పాలనైతే హీట్ చేసుకోవాలి. పాలు హీట్ అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పెట్టుకున్న బాదం పేస్ట్ని అయితే ఈ పాలల్లోకి యాడ్ చేసుకొని గరిటెతో తిప్పుకోవాలి. పాలు అనేది మేగడ కట్టకుండా చూసుకోవాలండి. కంటిన్యూస్గా గరిటెతో తిప్పుతూనే ఉండాలి ఈ పాలని. పాలు హీట్ అయిన తర్వాత 2 గరిటెల వరకు పాలుని ఒక బౌల్లోకి అయితే తీసుకొని 4 లేదా 5 రెబ్బల వరకు కుంకుమ పువ్వునైతే యాడ్ చేసుకోవాలి. కుంకుమ పువ్వుని మనం బాదం పాలు కలర్ఫుల్గా రావడం కోసం అయితే యాడ్ చేసుకుంటున్నామండి. ఈ పాలల్లోకి కుంకుమ పువ్వునైతే యాడ్ చేసి ఒకసారి స్పూన్తో తిప్పుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ని కూడా యూస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఫుడ్ కలరు కుంకుమ పువ్వు రెండు లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మళ్ళీ పాలనైతే గరిటెతో తిప్పుతూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు హీట్ చేసుకోవాలి. ఇక్కడ మెయిన్ ప్రాసెస్ మేగడ కట్టకుండా పాలనైతే చూసుకోవడమేనండి. ఇలా గరిటెతో తిప్పుతూనే ఉండాలి కంటిన్యూస్గా బాదం పాలు ప్రాసెస్ అయ్యే వరకు. ఇప్పుడు ముందుగా మనం కుంకుమ పువ్వుని కలిపి పెట్టుకున్న పాలనైతే ఈ పాలల్లోకి యాడ్ చేసుకొని గరిటెతో తిప్పుకోవాలి.
ఇప్పుడు 3 యాలక్కాయలను తీసుకొని పొడిగా చేసుకొని ఈ పాలల్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. గరిటెతో మంచిగా తిప్పుకోవాలి. ఇప్పుడు పావు కప్పు పంచదారను కూడా తీసుకొని ఈ పాలల్లోకి యాడ్ చేసుకొని ఇలా గరిటెతో అన్నీ మిక్స్ అయ్యేలా మంచిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం కుంకుమ పువ్వు యాడ్ చేసిన తర్వాత పాల కలర్ అనేది మారింది. మేగడ అనేది కట్టకుండా ఇలా గరిటెతో కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండండి. సమ్మర్ కదండి, ఇలా ఇంట్లోనే ఈజీగా బాదం పాలను అయితే ప్రిపేర్ చేసి పిల్లలకి పెద్దలకి ఇంట్లోనే తయారు చేసి పెట్టండి. హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా మనం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పాలు అనేది మంచిగా చిక్కగా అవనివ్వాలి. కుంకుమ పువ్వు వేసిన తర్వాత చూసారా, లైట్ ఎల్లోగా వచ్చింది కలర్. ఇప్పుడు పాలని దింపిన తర్వాత చల్లబారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో అయితే ఒక 15 మినిట్స్ వరకు ఉంచుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి గ్లాసుల్లోకి అయితే బాదం పాలు తీసుకొని తాగడమేనండి. సూపర్గా ఉన్నాయి, నాకు చాలా బాగా కుదిరాయి బాదం పాలు. మీకు